అందరికీ నమస్కారము. తల్లికి మించిన దైవం ప్రపంచంలో ఏదీ లేదు. మొదటి దైవం తల్లే. ఎవరైనా చెప్పినప్పుడు తల్లి, తండ్రి, గురువు, దైవం అనే చెప్తారు. కాబట్టి తల్లి మొదటి దైవం మనకు. మా తల్లి గారికి పేరు శ్రీపురం రంగనాయకమ్మ, నాన్నగారి పేరు శ్రీపురం చంద్రశెట్టి గారు. మా తల్లిని గురించి మాతృ దినోత్సవం అనే కార్యక్రమము, ఆ కార్యక్రమంలో మనం కూడా పలమనేరులో చేయాలనే ఉద్దేశంతో 2018 సంవత్సరం మే నెల 13వ తేదీ వాణి కాలేజీలో ఒక పెద్ద పందిరి వేసి ఒక 140 మంది మాతృమూర్తులను కూర్చోబెట్టి, కొడుకు కానీ కూతురు కానీ వచ్చే విధంగా పిలిపించి, వాళ్ళని తల్లి ముందర కూర్చొని పెట్టి, వాళ్ళ తల్లికి పాద పూజ చేయించి, వాళ్ళకు మేము ఇచ్చిన కొన్ని బహుమతులు, అంటే ఒక చీర, ఒక గొడుగు, తర్వాత కొన్ని శాలువలు, ఇట్లా కొన్ని పండ్లు, పూలు ఇవన్నీ కూడా పెట్టి ఒక తట్టలో పెట్టేసి, పూజ తట్టలో స్టీల్ ప్లేట్లు పెట్టి వాళ్ళకి అందరికీ ఇచ్చినాము. వాళ్ళు తల్లికి దాన్ని ఇచ్చే విధంగా ఏర్పాటు చేసినాం. అది ఏమంటే మేమే ఇచ్చేస్తాం. అంటే ఏ కార్యక్రమం చేస్తూ ఉన్నామో ఆ కార్యక్రమం చేసే వాళ్ళే వాళ్ళకందరికీ ఇచ్చేసి అవన్నీ వాళ్ళకి ఇచ్చేట్లుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 2018 సంవత్సరం చేసిన కార్యక్రమం గుర్తుకొచ్చి 2025లో కూడా చేయాలనే ఉద్దేశంతో కొంతమంది మా స్నేహితులతో మాట్లాడి, నాకు అప్పుడప్పుడు సహకరిస్తూ ఉంటారు. అట్లా వాళ్ళతోనే మాట్లాడినాను. వాళ్ళందరూ కూడా తప్పకుండా చేస్తాము, బాగుంటుంది అనే ఉద్దేశంతో 150 మందికి చేసే విధంగా నిర్ణయం చేసుకున్నాము. 150 మంది మాతృమూర్తులకు మాత్రమే చేస్తాము. ఈసారి కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాము. వారికి మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9:30 గంటకు గంగమ్మ గుడి వీధిలో ఉండే ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వేదికకు వచ్చేటట్లుగా వారందరికీ తెలియజేసినాము. వారందరూ కూడా మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళకి సీరియల్ నెంబర్లు కూడా ఇచ్చేసాము. ఆ నంబర్ల ప్రకారంగానే వాళ్ళందరినీ కూర్చొని పెట్టి వాళ్ళకి సౌకర్యంగానే పూజా కార్యక్రమం ఏర్పాటు చేసేదానికి అవకాశం తీసుకుంటాము. అక్కడ అందరినీ కూర్చొని పెట్టిన తర్వాత ఒక పురోహితుల ద్వారా తల్లికి పూజ ఎందుకు చేయాలనే విషయం ఒక 5 నిమిషాలు చెప్పడము, తర్వాత వచ్చిన ప్రముఖుల దగ్గర ఒక 5-5 నిమిషాలు ఈ కార్యక్రమాలు ఎట్లా చేస్తూ ఉన్నాము అని చెప్పించడము, అయిన తర్వాత ఒక అర్ధ గంటలో కార్యక్రమం మళ్ళా చేస్తాము. ఆ చేసేటప్పుడు ఒక గంట సేపు తల్లికి బిడ్డకు ఉండే సంబంధాలు ఏమేమి చేయాలో అవన్నీ పూజలు కార్యక్రమాలన్నీ చేపించేసి ఆ బహుమతులు తల్లికి ఇచ్చేసిన తర్వాత తల్లి బిడ్డకు ఆశీర్వాదం చేసేస్తే కార్యక్రమం పూర్తయిపోతుంది. తర్వాత వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసినాము. వారందరూ సంతోషంగా కార్యక్రమంలో పాల్గొని మాతో సహకరించి వాళ్ళు కూడా సక్రమంగా నడుచుకొని ఈ కార్యక్రమం జయప్రదంగా చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో మాకు కొంతమంది స్నేహితులు, అభిమానులు అందరూ కూడా కలిసి చేసేదానికి ఏర్పాటైంది. బహుమతులు ఇచ్చే వస్తువులు కూడా చాలామంది మాకు తీసి ఇచ్చినారు. ఆ వస్తువులు కూడా అన్నీ సేకరించి పెట్టి వాళ్ళకందరికీ సంతృప్తిగా పంపించాలనుకున్నాము. ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికి అవకాశం తీసుకుంటున్నాము. నా ద్వారా నాతో కూడా పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంలో నేను వారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఇట్లా కార్యక్రమాలు చేయాలంటే ఇష్టం కాబట్టి అందరినీ కలుపుకొని చేసే అవకాశం తీసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం కూడా జయప్రదంగా జరిపించగలమన్న నమ్మకం కూడా నాకు ఉంది. ఎందుకంటే ఇంతవరకు కూడా కొన్ని కార్యక్రమాలు చేశాను. నేను చేసిన కార్యక్రమాలు ఎక్కడ వృధాగా కాలేదు కాబట్టి ఈ కార్యక్రమం కూడా జయప్రదంగా జరుగుతుందని నమ్మకం కూడా. మీ అందరికీ నా యొక్క నమస్కారం.